Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. తన దగ్గరుండి తనను సేవించుకుంటూ ఉన్న తన వాడు తనకు కాకుండా జారిపోతున్నాడే అని స్వామి బాధపడి దయతలచి తన కాపునిచ్చి తన దగ్గరకు తీసుకుని వెళ్ళడానికి వచ్చినవాడు చంపడానికి వచ్చినవాడవుతాడా? కాదు. రామావతారం రావణ వధ కొరకు కాదు, రావణాదుల వంటి మన ఉద్ధరణకు. వధ అంటే ద్వేషం, ఉద్ధరణ అంటే ప్రేమ. స్వామి ప్రేమమయుడు. అటువంటి స్వామి ఇక్ష్వాకు వంశ వర్ధనుడై కనబడ్డాడు. పురిటి బిడ్డగా అతను ప్రక్కన ఉండటం వలన ఆ తల్లికి ప్రకాశం కలిగింది. వైదిక దైవమైన ఇంద్రుడు పసిబిడ్డ అయి ప్రక్కన పడుకున్నప్పుడు ఆ తల్లి అదితి ఎలా ఉందో అలా కౌసల్య ఉందట. ఇన్ని నీళ్ళిచ్చి ఇంత అన్నం పెట్టి లోకాన్ని ఏలేవాని తల్లి ఆమె. ఈ తల్లి అంతే. అందుకే మహర్షి వజ్రపాణినా అంటారు. రామచంద్రమూర్తి చేతిలో వజ్రరేఖ ఉన్నదట. అందువలన లోకపాలక శ్రేష్టత్వం. సరే, మీనలగ్నంలో పుష్యమి నక్షత్రంలో కైకేయి గర్భాన భరతుడు, సర్వదేవతాకమైన ఆశ్లేష నక్షత్రమందు కర్కాట లగ్నంలో రవి ఉచ్చమందుండగా సుమిత్ర గర్భాన లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. అయితే ఇక్కడ చిన్న సందేహం కలుగుతుంది. ఏమిటది? రామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో నవమి నాడు అవతరిస్తే, భరతుడు పుష్యమి నక్షత్రంలో మీన లగ్నంలో దశమి నాడు పుడితే, లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రంలో కర్కాట లగ్నంలో దశమి నాడే పుట్టారు. ఇక్కడ లక్ష్మణ శత్రుఘ్నులు ఉదయం పుట్టారని, ఆ తిథి నాడే పుట్టిన భరతుడు వీరి తర్వాత పుట్టి ఉంటాడని, చిన్నవాడని భ్రాంతి పడటం ఉంది. బాణుడంతటి మహాకవి ఈ భ్రాంతి పొందిన తన నాటకంలో లక్ష్మణుని కంటే భరతుడిని చిన్నవాడిని చేస్తాడు. కానీ రామాయణంలో ఇతర ఘట్టాలలోనూ ఆలోచిస్తే భరతుని కంటే లక్ష్మణుడు చిన్నవాడే అనే విషయం ప్రస్ఫుటమవుతుంది. అభ్యుదితౌ రౌ అంటే మధ్యాహ్న కాలమని అర్థం. భరతుని జన్మం ఉదయం జరిగితే లక్ష్మణ శత్రుఘ్నులు మధ్యాహ్నం పుట్టారు. సరే, దశరథ మహారాజు గారికి ఖాళీ లేదు. ఈ మూడిళ్ళు చుట్టూ తిరగడంతో సరిపోతోంది ఆయన పని. గుణవంతులు అనుకూల రూపులైన ఆ పిల్లలు ఆవునకు నాలుగు పాదాల్లా ఉన్నారట. అప్పుడే వీళ్ళ గుణం ఎలా తెలిసింది? తండ్రి వలన. ఇక్కడ తండ్రి గోవు, ఆ గోవునకు నాలుగు కాళ్ళు పిల్లలు. అంటే ఇప్పుడు దశరథుడు తన కాళ్ల మీద తాను నిలబడ్డాడన్నమాట.
ధర్మజ్ఞుడైన దశరథుడు గోవు. ఆ ధర్మాన్ని నిలబెట్టి నడిపించేవి కాళ్ళు. అంతేకాదు, ఆ పిల్లలు పుట్టి త్రేతాయుగాన్ని కృతయుగంగా మార్చారు. ధర్మదేవతను నాలుగు పాదాల మీద నిలబెడుతున్నారు. ఆ సామర్థ్యం వాళ్ళ జాతకంలో ఉంది. అందుకని ఈ మాటను మహర్షి ఇక్కడే అనేశారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.